Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను Meeseva Anjineyulu, మీ అందరి సేవలో. ఫ్రెండ్స్, ఇవాటి వీడియోలో మన ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఈ వాలంటీర్ వ్యవస్థ ఏదైతే ఉందో ఈ వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ మీ ముందుకైతే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇంతకీ ఆ ముఖ్యమైన అప్డేట్స్ ఏంటో మీరు కనుక పూర్తిగా తెలుసుకోవాలంటే మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు వీడియో అనేది అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఓకే, లేట్ చేయకుండా మనం పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుందాం. ఏపీలో ఈ వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి కొనసాగిస్తున్నారా లేకపోతే ఈ వ్యవస్థని పూర్తిగా రద్దు చేసి మళ్ళీ కొత్తగా నోటిఫికేషన్ ఏమైనా విడుదల చేస్తున్నారా? ఒకవేళ ఈ వాలంటీర్ వ్యవస్థ అనేది కంటిన్యూ చేస్తే అది ఎలా కొనసాగిస్తారు ఏంటి అనేసి పూర్తి ఇన్ఫర్మేషన్ కూడా మీకు ఇప్పుడు క్లారిటీగా ఇవ్వడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. చాలామంది యువత యువకులు అయితే ఈ వాలంటీర్ వ్యవస్థ అనేది పూర్తిగా రద్దు చేసి మళ్ళీ కొత్తగా నోటిఫికేషన్ విడుదల చేస్తే బాగుంటుంది అనేసి చాలామంది కూడా కామెంట్ చేస్తున్నారు. దయచేసి మీరేమనుకుంటున్నారో కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వాలంటీర్ వ్యవస్థ అనేది రాజీనామా చేసిన వారి పరిస్థితి ఏంటి, వారిని తీసుకుంటారా అంటే వారిని తీసుకోమని అయితే మనకు అప్డేట్ కూడా వచ్చింది. ఎందుకు తీసుకోము అంటే మన మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మేము పని చేస్తున్నామని వారు రాజీనామా చేశారు కాబట్టి వారిని అయితే తీసుకోరు. కానీ ఈ వాలంటీర్ వ్యవస్థలో రాజీనామా చేయకుండా కొనసాగుతున్నారు కదా, వారికి సంబంధించి పేమెంట్ కూడా రిలీజ్ చేస్తామని ఒక అప్డేట్ కూడా ఇవ్వడం అయితే జరిగింది సార్. అలాగే వారిని అలాగే కొనసాగిస్తారా లేదా అనే దానిపై కూడా మనకు ఎటువంటి క్లారిటీ రాలేదు. దయచేసి సోషల్ మీడియాలో ఈ వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి చాలామంది ఈరోజు నోటిఫికేషన్ విడుదల చేస్తున్నారు, రేపు చేస్తున్నారు, మన్నాడు చేస్తున్నారు, మీరు డాక్యుమెంటేషన్ రెడీ చేసుకోండి అనేసి చాలామంది వీడియోలు అయితే సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తున్నారు. దయచేసి అటువంటి వీడియోస్ని మీరు ఎవరు నమ్మకండి. ఈ వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి ఇంకా ఎటువంటి అప్డేట్ రాలేదు. కానీ ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ అప్డేట్ ఏంటో కూడా మీకు చెప్తాను. ఈ గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించి సిబ్బంది ఏదైతే ఉందో ఆ సిబ్బంది కింద గత ప్రభుత్వంలో ఈ వాలంటీర్ వ్యవస్థ అనేది కొనసాగేది. కానీ ఇప్పుడు ఆ వాలంటీర్ వ్యవస్థ అనేది గ్రామ సర్పంచ్ పరిధిలో కొనసాగిస్తున్నాము అని కూడా చెప్పడం అయితే జరిగింది. ఒకవేళ కంటిన్యూ కనుక వాలంటీర్ వ్యవస్థ కంటిన్యూ అయ్యిందనుకోండి, గ్రామ సేవకు అలాగే వార్డు సేవకు అనే పేరుతో ఈ సచివాలయం సిబ్బంది లేకుండా ఈ సర్పంచ్ ఆధ్వర్యంలో ఈ వ్యవస్థని కొనసాగిస్తామని కూడా మనకు చెప్పడం అయితే జరిగింది. ఒకవేళ గ్రామ సేవకు వార్డు సేవకు ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో అయితే వారు ఎంట్రీ కారు అని కూడా మనకు చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. కానీ మనం ఈ డౌట్స్ అన్నిటికీ మనం ఇంకా కొద్ది రోజులైతే వెయిట్ చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్, ఓకేనా? ఈ వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తున్నారా లేదా మళ్ళీ కొత్తగా అప్డేట్ ఇస్తున్నారా అనేది మనం తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా మనం ఇంకా కొద్ది రోజులు వేచి ఉండాల్సిందే, తప్పదు ఫ్రెండ్స్. ఈ వీడియోలో మీకు ఇంతే చెప్పాలి అనుకుంటున్నాను కాబట్టి మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇలాంటి అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు కనుక పొందాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you friends.